రైట్, హాయ్, హలో, నమస్తే. నేను మీ ఉపేందర్. ఈరోజు ప్రధానంగా మన స్టూడియోకి దాదాపుగా ఏమనొచ్చు అంటే కరడు కట్టిన కాంగ్రెస్ పార్టీ కార్యకర్త, ఈ వేరే వే పార్టీకి సంబంధం లేకుండా కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి రావాలనే ఉద్దేశంతో మెయిన్గా రాహుల్ గాంధీతో పాటు revanth reedy, తర్వాత స్థానిక మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కావచ్చు, అందరితో కలిసి ప్రయాణం చేసి ప్రతి ఒక్క ఓటు టు ఓటు బ్యాంకు కోసం ఓటును పెంచే విధంగా కష్టపడి దాదాపుగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి తన వంతు కృషి, ఫ్యామిలీ కుటుంబాలను అందరినీ వదిలేసి ఓన్లీ కాంగ్రెస్ పార్టీ కోసమే పనిచేసి అటు రాహుల్ గాంధీ కన్యాకుమారి టు జమ్మూ కాశ్మీర్ రాహుల్ భారత్ జోడో యాత్ర కావచ్చు, తర్వాత revanth reedy పాదయాత్ర కావచ్చు, ఆ పాదయాత్ర అయిపోయిన తర్వాత కూడా దైవభక్తి కోసం ఇక్కడ కూసుమంచి నుంచి యాదాద్రి భువనగిరి కావచ్చు, తర్వాత జిల్లచెరువు దగ్గర కావచ్చు, పాదయాత్రగా వెళ్ళి కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకురావడం కోసం తన వంతు కృషి చేశారు. మరి ఎవరో కాదు, మన రమేష్ నాయక్, కూసుమంచి మండలానికి చెందిన రమేష్ నాయక్. తను మన ఈరోజు మన స్టూడియోకు వేచేసి ఉన్నారు. అసలు కాంగ్రెస్ పార్టీకి ఎందుకు అంత అభిమానం పెంచుకోవాల్సి పెంచుకోవాల్సి వచ్చిందనే విధానం అనేది మనం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే.
నమస్తే అన్న. నమస్తే అన్నగారు.
ముందుగా ముందుగా స్టూడియోకి వచ్చినందుకు మీకు స్వాగతం, సుస్వాగతం.
Thank you అన్నగారు. నమస్తే అన్న.
అయితే కాంగ్రెస్ పార్టీ అంటేనే అంత అభిమానం దేనికి?
అన్న అన్న కాంగ్రెస్ పార్టీ అంత అభిమానం ఏంటంటే అన్న, గ్రామాల్లో కానీ దీనికి ఎస్టీ ఎస్సీ కానీ గ్రామాల్లో కాంగ్రెస్ పార్టీకి కాంగ్రెస్ పార్టీ
ఏడు మూడు కదా.
కాంగ్రెస్ పార్టీ ప్రజల పార్టీ అన్నది. కాంగ్రెస్ పార్టీ పేదల పార్టీ. కాంగ్రెస్ పార్టీ ఆనాడు ఇందిరాగాంధీ, మా చిన్నప్పుడు మా నాన్నగారు చనిపోయారు. ఆనాడు ఇందిరాగాంధీ గుర్తించి ఎస్టీ ఎస్సీలకి ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలని అదే ఇందిరమ్మ ఇల్లులో బతుకుతున్నాం అన్న. అందుకనే కాంగ్రెస్ పార్టీ ఇష్టం. కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేసినాం, కాంగ్రెస్ పార్టీ కోసం త్యాగం చేస్తున్నాం. ఇదే రెండు వేల పద్దెనిమిదిలో ఇదే ఉపేంద్ర రెడ్డి గారికి టికెట్ ఇస్తే భుజాల మీద ఎత్తుకొని పాలేరు నియోజకవర్గంలో పనిచేసాం కాంగ్రెస్ కార్యకర్తగా. ఇదే శ్రీనివాసరెడ్డి గారికి, మన సీనన్నకి ఇదే రెండు వేల ఇరవై మూడులో ఇదే మన సీనన్నకి ఇదే టికెట్ ఇస్తే భుజాలు ఎత్తుకొని పనిచేసాం అన్ని చోట్ల. ఇప్పుడు మీరు చూడండి అన్న, రాహుల్ గాంధీ భారత్ జోడో యాత్ర కన్యాకుమారి టు కాశ్మీర్
ఆ ప్రయాణం మీకు ఎలా అనిపించింది? రాహుల్ గాంధీ గారితో ప్రయాణం ఎలా అనిపించింది?
బాగా అనిపించింది అసలు. ఆ యాత్ర చేస్తుంటే అసలు ఒక మన కోసం ప్రజల కోసం వచ్చి ఆ యాత్ర చేస్తుంటే ఆ యాత్రలో జనం కానీ, జనం బలం లేనిది ఎవరు ఏం చేయలేరన్న. కానీ జనం ఫుల్ అన్న సపోర్ట్ మాత్రం రాహుల్ గాంధీ గారికి. ఆ యాత్రలో పాల్గొన్నందుకు నేను ఎంతో పుణ్యం చేసుకుంటే ఆ యాత్రలో పాల్గొన్నాను
అయితే వ్యక్తిగతంగా రాహుల్ గాంధీని దగ్గర నుండి చూశారు కాబట్టి రాహుల్ గాంధీ రిసీవ్ చేసుకోవడంలో కావచ్చు, లేకపోతే మాట్లాడే విధానం కావచ్చు, ఎలా ఉంటుంది?
అన్న. మాటలు కానీ రాహుల్ గాంధీ గారు ఎట్లా అంటే ఒక అహంకారం ఉండదన్న.
ఎందుకంటే వాళ్ళ నాయనమ్మ ప్రధాని చేసింది, వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న కానీ అన్నీ ప్రధాని చేసి వచ్చిన వాళ్ళే. ప్రజలన్నా పేదోడుండు ఉన్నోడు చూడన్నా దగ్గర వచ్చి హత్తుకొని మాట్లాడతాడు రాహుల్ గాంధీ గారు. ఇదే రేవంత్ అన్న గారు కాంగ్రెస్ పార్టీ కోసం ఎంతో త్యాగాలు చేసి పనిచేసింది. నేను దగ్గర ఉండి చూసిన రేవంత్ అన్నకి ప్రతిసారి ఇంటికి పోతా, ఎప్పుడు వస్తాడో తెలియదు, ఎప్పుడు నిద్రపోతాడో తెలియదు. తను దగ్గర కళ్ళ చూసిన నేను ఒక్కోసారి కంటికి నిద్ర ఉండదన్న, అంత కష్టపడ్డాడన్న. ఇదే భట్టి గారు పీపుల్స్ మార్చ్ యాత్ర దాంట్లో కూడా పాల్గొన్నాను, నల్గొండ దగ్గర మన నాయకన్గూడెం నుంచి ఖమ్మం వరకు. ఇదే సైకిల్ యాత్ర భద్రాచలం నుంచి సైకిల్ యాత్ర చేసింది, ఆ యాత్ర కూడా పాల్గొన్నాను. ఇదే ఖమ్మం జిల్లాలో గ్రామం నుంచి మండలం నుంచి జిల్లా నుంచి రాష్ట్ర స్థాయి వరకు పనిచేసినాను నేను. ఇలా ఒక అవకాశం వచ్చింది. పాలేరు నియోజకవర్గంలో జెడ్పీటీసీగా ఎస్టీ రిజర్వేషన్ వచ్చింది. కష్టపడ్డా, పార్టీ కోసమే కష్టపడ్డా, పార్టీ జెండా భుజాలు వేసుకొని తిరిగిన. అందుకే నాకు ఇప్పుడు అవకాశం వచ్చింది కాబట్టి ప్రజాసేవలో రేవంత్ రేవంత్ అన్న బాటలో, రాహుల్ రాహుల్ గాంధీ అన్న బాటలో, సీనన్న బాటలో అడుగులేసి పనిచేసాను కాబట్టి ప్రజాసేవ చేయడానికి జెడ్పీటీసీగా ఒక కాంగ్రెస్ కష్టపడ్డ కార్యకర్తగా దీనికి పోటీ చేయబోతున్నా. నాకు సీనన్న కూడా మద్దతు ఇస్తారు, రేవంత్ అన్న మద్దతు ఇస్తారు, రాహుల్ గాంధీ గారు మద్దతు ఇస్తారు, భట్టి గారు మద్దతు ఇస్తారు, మరి రామదాస్ నాయక్ అన్న గారు కానీ, ఇటు తుమ్మల నాగేశ్వరరావు గారు కానీ, ఇటు జావేద్ అన్న కానీ, డీసీసీ ప్రెసిడెంట్ దుర్గాప్రసాద్ గారు కానీ, రాయల నాగేశ్వరరావు గారు కానీ, స్వర్ణకుమారి అక్క గారు కానీ ప్రతి ఒక్కరు సపోర్ట్ చేస్తారన్న. కష్టపడ్డ కార్యకర్తలు మీనాక్షి నటరాజు మేడం చెప్పింది, కష్టపడ్డ కార్యకర్తలకి ఖచ్చితంగా గుర్తించాలి, పదవులు ఇవ్వాలి.
అయితే మొన్ననే ఎలక్షన్ కోడ్ ఏ ఏ రోజైతే వచ్చిందో అదే రోజు సీనన్న ఒక మినిస్టర్ శ్రీనివాస్ రెడ్డి గారు ఒక మాట అన్నారు, ఎవరైతే ప్రజల్లో ఉంటారో ప్రజల్లో ఉన్న వ్యక్తిని, ప్రజాబలం ఉన్న వ్యక్తిని టికెట్ ఇస్తాము, కాంగ్రెస్ పార్టీతో బలం ఉన్నామని చెప్పేసి మా చుట్టూ తిరగడం కాదు, మీరు తమ గ్రామాలలో బలాన్ని పెంచుకుంటేనే, ఆ బలం ప్రజాబలం ఉంటేనే మేము ఓటు టికెట్ ఇచ్చే అవకాశం ఉంటుందని చెప్పేసి ఒక మాట అన్నారు.
అవును.
ఆ విధంగా మీకు టికెట్ ఇచ్చే అవకాశం ఉందా, లేకపోతే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగానే గుర్తించి టికెట్ ఇచ్చే అవకాశం ఉందా?
అన్న ఇప్పుడు చెప్పింది సీనన్న కూడా ప్రజల బలం ఉన్నోడు ఖచ్చితంగా ప్రజలే గెలిపిస్తారు. సీనన్న ఏం చెప్పిండు, మా చుట్టూ తిరగబాకండి, మీరు లోకలే వెళ్ళండి, లోకల్ తిరగండి, మీరు కష్టపడ్డారు కాబట్టి కార్యకర్తలకి ఖచ్చితంగా గుర్తిస్తాం. సీనన్న చెప్పింది కూడా అదే, మీకు ప్రజలు ఎన్నుకుంటే ఓకే. సీనన్న కూడా నేను కూడా ఎవరికైనా వేయడానికే కదా, ZPTC మీకు అవకాశం వచ్చింది, ఎవరంటే వేయడానికి, ప్రజలు వెళ్ళండి అని సీనన్న చెప్పింది.
అయితే ఇప్పుడు ఎలా ఉంది కాంగ్రెస్ పార్టీలో అంటేనే గతంలో దాదాపుగా వర్గ విభేదాలు, పాత కాంగ్రెస్ కొత్త కాంగ్రెస్ అనే విభేదాలు అయితే కొంత వినబడింది. కానీ మీరు ఎప్పటి నుంచో కాంగ్రెస్ పార్టీలో ఉన్నానని చెప్పేసి చెప్తున్నారు. ఇప్పుడు ఈ మధ్య మళ్ళీ బీఆర్ఎస్ పార్టీలో నుంచి చేరిన నాయకులు కూడా ఉన్నారు. వాళ్ళ మీ మధ్య వాళ్ళ మధ్య ఏమైనా గ్యాప్ ఉందా, లేకపోతే మీరు కలిసి నడుస్తున్నారా?
గ్యాప్ ఏం లేదన్న. కాంగ్రెస్ పార్టీ ఏంటంటే యాక్చువల్గా ఇది ఒక సముద్రం.
సముద్రాలు అందరు ఈత కొట్టడానికి వస్తారు. వాళ్ళు కూడా కొన్ని కారణాల వల్ల పార్టీలో వెళ్ళిపోయారు. ఆనాడు అందరు కాంగ్రెస్ పార్టీలే, అన్నదమ్ములకే. ఇప్పుడు మీరు చూసుకోండి అన్న, రెండు వేల పద్దెనిమిది చూసుకో, మొన్న రెండు వేల ఇరవై మూడు చూసుకో, మన ఖమ్మం జిల్లా అంటేనే కాంగ్రెస్ కంచుకోట.
అవును.
మన ఖమ్మం ఆనాడు రామిరెడ్డి వెంకటరెడ్డి గారు చూడు, ఈరోజు దామోదర్ రెడ్డి గారు చూడు, ఎంతో బాధాకరం. ఆ ఇద్దరిని కోల్పోయాము అసలు. నిన్న చూస్తుంటే నువ్వు నమ్ముతావు నమ్మగానైనా ఆ నిన్న వీడియో చూస్తుంటే దామోదర్ రెడ్డి గారికి, ఇదే రామిరెడ్డి వెంకటరెడ్డి గారు పాపం ఆనాడు లేనప్పుడు కళ్ళు నీళ్ళు వచ్చినాయి. ఇదే దామోదర్ రెడ్డి గారిని చూసి కళ్ళు నీళ్ళు వచ్చినాయి. ఎందుకు వచ్చిందంటే వాళ్ళు ప్రజల కోసం పనిచేసారు, ఒక బ్రాండ్ వాళ్ళ పేరుంటారు. ఇదే రామిరెడ్డి వెంకటరెడ్డి గారు, ఇదే దామోదర్ రెడ్డి గారు ఒక బ్రాండ్ అన్నారు. వాళ్ళని కోల్పోయినాం. మీరు కార్యకర్తకు ఒక బాధ అనిపించింది, ఏడ్చుకున్నాం.
అవును.
అందుకనన్నా దీంట్లో కొత్త పాత ఏమి ఉండదన్న, అందరు అన్నదమ్ముల లెక్క పని చేసుకుంటారు. దీంట్లో ఏంటంటే మీనాక్షి నటరాజన్ ఏం చెప్పిందంటే, కష్టపడ్డ కార్యకర్తలు గుర్తించండి, కష్టపడ్డ కార్యకర్తలు నాయకులు పార్టీ కోసం ఆనాడు పార్టీ కోసం కష్టపడ్డారు, వాళ్ళకు గుర్తించమని ఒక మీనాక్షి నటరాజన్, తెలంగాణ ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ మేడం గారు చెప్పారు. రాహుల్ గాంధీ కూడా అదే చెప్పారు, మల్లికార్జున్ ఖర్గే కూడా అదే చెప్పారు.
కానీ కాంగ్రెస్ పార్టీ లీడర్లు ఎవరైతే కష్టపడ్డారో, ఇంతకుముందు కష్టపడ్డారో వాళ్ళకి గ్రామాలలో బలం లేదని చెప్పేసి ఒక ఒక వీడియో అయితే వస్తూ ఉంది.
అన్న అది వాస్తవంగా అది అది అలాంటి ఏముండదు అన్నది. అంటే కొంతమంది ఏంటంటే ప్రతిపక్ష నాయకులు ఉంటారు, ప్రతిపక్ష కార్యకర్తలు ఉంటారు, కొంతమంది చేస్తారు. ఇదే గ్రామాలకు బలం లేకపోతే మొన్న ఎన్ని ఓట్లు వచ్చినా చూసిన పాలేరు రెండు వేల పద్దెనిమిది ఎన్ని ఓట్లు వచ్చినా చూసిన, ఇదే బలం లేకపోతే ఓటు వేసేటోళ్ళన్నా. గ్రామాల్లో కార్యకర్తలకు బలం ఉంది, గ్రామాల్లో నాయకులకి బలం ఉంది. వాళ్ళు ఇంత కష్టపడ్డారు కాబట్టి ఇవాళ గవర్నమెంట్ వచ్చింది, ఎమ్మెల్యే వచ్చింది, డిప్యూటీ సీఎం వచ్చింది. వాళ్ళ ప్రజలు అనేటోళ్ళు ఎప్పుడైనా కొంతమంది చెప్తారన్న గ్రామానికి బలం లేదు, అది అన్ని ఫేక్ న్యూస్ అన్న.
అయితే ఇప్పుడు ఉన్న దాదాపుగా జిల్లా పరిషత్ ఖమ్మం జిల్లా పరిషత్ చైర్మన్ ఎస్టీకి రిజర్వ్ చేయడం చేయడంతో కూసుమంచి మండలం స్థానిక ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్లో దాదాపుగా ఆశావాహులు బాగా పోటెత్తిన విషయం పరిస్థితి నెలకొంది. అయితే కొత్త రీసెంట్గా జాయిన్ అయిన వాళ్ళు బీఆర్ఎస్ నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు, తర్వాత గతంలో నుంచి ఉన్న వాళ్ళు మీలాంటి వాళ్ళు ఉన్నారు. మరి మీలాంటి వాళ్ళని గుర్తించి టికెట్ వస్తుందని చెప్పేసి ఆశిస్తున్నారా మీరు?
అన్న ఇప్పుడు మనకు ఏంటంటే
లేకపోతే డబ్బు రాజకీయం ఏమైనా నడుస్తూ ఉందా?
అన్న దీంట్లో కాంగ్రెస్ పార్టీలో డబ్బు రాజకీయం ఉండదు అన్న. వాస్తవంగా చెప్తున్నా, కాంగ్రెస్ పార్టీ ఇది నేషనల్ పార్టీ, దీంట్లో డబ్బు రాజకీయం అనేది ఉండదు. ఇందాక ఒక మాట ఏం చెప్పారు, సీనన్న ప్రజలు ఉన్నామని చెప్పారు. దానికి పరిశీలిస్తారు, ఎవరు కష్టపడ్డారు, ఎవరు పార్టీ కోసం కష్టపడ్డారు దాన్ని చూస్తారు. దాన్ని చూసి బట్టే దానిని బట్టే టీఆర్ఎస్ నుంచి వచ్చిన వాళ్ళు, బీజేపీ బీజేపీ నుంచి వచ్చిన వాళ్ళు చూడరు. మొత్తం లోకల్లో నీకు బలం ఉందా లేదా, నువ్వు లోకల్లో తిరిగినావా తిరగలేదా, పార్టీ కోసం పని చేసినావా చేయలేదా, దాన్ని చూసి గుర్తించి కూడా సీనన్న కూడా వాళ్ళు గుర్తించి ఇస్తారు.
ఉమ్. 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 ఒకవేళ లేని పక్షంలో రేపు జెడ్పీటీసీలో రమేష్ ఈసారి పార్టీ బలం నీకు వైపు కొంచెం తక్కువ నెగిటివ్గా ఉంది, నువ్వు ఆగిపోని వేరే వాళ్ళకి ఈసారి టికెట్ ఇస్తాము అని చెప్పేసి చెప్తే మీరేం ఆలోచిస్తారు?
ఆయన బాటలు అన్న. ఇప్పుడు ఆయన ఏం చెప్తే అదన్న. ఇప్పుడు ఏంటంటే కష్టపడ్డా కాబట్టి అడుగుతున్నా.
ఉమ్.
నాలాగా కూడా చాలామంది కష్టపడ్డారు, పాలేరు నియోజకవర్గంలో చాలామంది నాయకులు ఉన్నారు, కార్యకర్తలు ఉన్నారు, కష్టపడ్డారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇదే ఎస్టీ రిజర్వేషన్ మనకి ZPTC వచ్చింది కాబట్టి నేను కూడా కష్టపడ్డాను, అర్హత కాబట్టి దానికి పోటీ చేస్తున్నాను.
ఉమ్.
సీనన్న అడుగుతాను, సీనన్న ఏం చెప్తే అది.
ఉమ్.
రమేష్ నువ్వు ఆగిపో, నెక్స్ట్ ఏదైనా చూద్దామంటే నేను ఆగిపోతాను. ఆయన బాటలో నా బాట.
ఓకే. అయితే కొంత కార్యకర్తలను పట్టించుకోవట్లేదు కాంగ్రెస్ పార్టీలో. గతంలో గెలిచిన తర్వాత గెలిచిన గెలవక ముందు ఒక రకంగా ఉన్నారు, ఇప్పుడు గెలిచిన తర్వాత ఒక రకంగా ఉన్నారు, కార్యకర్తలను పట్టించుకోవట్లేదు అనే వార్త అయితే వినబడుతుంది.
అట్లా ఏం లేదన్న, కార్యకర్తలను పట్టించుకునే నాయకుడే కాదు సీనన్న అయితే.
ఉమ్.
రేవంత్ అన్నకి లక్ష్మణులాగా తమ్ముడు సీనన్న.
ఉమ్.
సీనన్న రాముడు అయితే, సారీ రేవంత్ అన్న రాముడు అయితే సీనన్న లక్ష్మణుడు.
ఉమ్.
ఎప్పుడు చూడన్నా సీనన్న మాత్రం ఎప్పుడు ప్రజల్లోనే ఉంటాడు. ఒక బ్రాండ్ తెలుసు కదా నీకు, ఉన్న ఓట్లోనే తెలిసిపోయింది.
ఉమ్. ఉమ్.
సీనన్న ఒక బ్రాండ్, పాలేరులో ఒక బ్రాండ్, ఖమ్మం జిల్లాలో ఒక బ్రాండ్, డిప్యూటీ సీఎం కూడా ఒక బ్రాండ్.
ఉమ్.
మన భట్టి విక్రమార్క తుమ్మల నాగేశ్వరరావు చూడండి, ఎప్పుడు చూసినా పనే చేస్తాడు, ప్రజాసేవకుడు.
ఉమ్. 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 మరి అదే గిరిజన అదే గిరిజన యువకుడు తుమ్మల పొంగులేటి అనుచరులు వేధింపుల వల్లనే ఆత్మహత్య చేసుకో ఆత్మహత్య చేసుకుంటున్నానని చెప్పేసి మీ మిత్రుడే అంటే క్యాస్టోడే ఆత్మహత్య యత్నం చేసుకున్నారు. ఇలా కార్యకర్తలకు ఇబ్బంది పెడుతున్నారు పార్టీ వాళ్ళని చెప్పేసి చెప్తున్నారు. దానిపైన మీ అభిప్రాయం?
అన్న కార్యకర్తల ఇబ్బంది ఏం లేదన్న. ఇప్పుడు యాక్చువల్ ఏంటంటే సరే రీసెంట్గా అది జరిగింది రవి రవి నాయక్ గారు అని, దానికి లోతుగా పోతే అన్న అది పార్టీ వల్ల ఏం కాదన్న.
ఉమ్. ఉమ్.
సరే కొన్ని కారణాల వల్ల ఏం జరిగిందో అది వాస్తవం చెప్పాలంటే పార్టీ వల్ల కాదు.
ఉమ్.
సీనన్న అనేటోడు కార్యకర్తలను బాధ పెట్టాడు.
ఉమ్.
సీనన్న ఏంటంటే సీనన్న కోసం కష్టపడ్డ కార్యకర్తలకు వదిలిపెట్టాడు.
ఉమ్.
ఎందుకంటే కష్టపడ్డ కార్యకర్తలకి నాయకులకు సీనన్న వెనక తీసుకొని నడిపిస్తాడు.
ఉమ్.
అది సీనన్న చూసినది. ఎందుకంటే రెండు వేల ఐదు రెండు వేల పద్నాలుగు ఎంపీ కోసం ఆయన కోసం పనిచేసిన, దగ్గరుండి చేసిన.
ఉమ్. ఉమ్.
నువ్వు అదే సీనన్న కార్యకర్తలను పట్టించుకోవట్లేదంటే సీనన్న మళ్ళీ రాజకీయాలు రా వచ్చేటోడు కాదు.
ఉమ్.
ప్రజా బలం ఉంది కాబట్టి సీనన్న రాజకీయంలో.
ఉమ్.
మొన్న రాహుల్ గాంధీ గారు చూసినా మొన్న సభ, అప్పుడే తెలిసిపోయిందన్న. ఆ సభ చూసే తెలిసిపోయింది సీనన్న ఎంత బ్రాండ్, ఎంత.
ఉమ్. ఓకే.